జగన్నాథ రథయాత్ర కాదు, ప్రసాదం కూడా ప్రత్యేకమే. జగన్నాథ రథయాత్రే కాదు, ప్రసాదం కూడా ప్రత్యేకమే. పూరి జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రే గుర్తుకు వస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్రగా ఈ ఉత్సవాన్ని పేర్కొంటారు. ఈ రథయాత్రలో పాల్గొంటే జన్మ ధన్యమైపోతుందని భక్తులు నమ్ముతారు. రథయాత్రతో పాటు పూరి ఆలయానికి చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. వాటిలో ఒకటి మహాప్రసాదం. పూరి జగన్నాథునికి 6 దఫాలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం 56 రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో 56ని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ బొగ్గ పేర్కొంటారు. ఈ 56 సంఖ్య వెనుక 2 కారణాలు కనిపిస్తాయి. ఒకప్పుడు అఖండ భారతదేశంలో 56 స్వతంత్ర రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యాలన్నీ క్షేమంగా ఉండాలనే ఆలోచనతో రాజ్యానికి ఒక ప్రసాదం చొప్పున 56 ప్రసాదాలను నివేదించి ఉండవచ్చు. మరో ఊహ ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని 7 రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట. ఆ 7 రోజుల పాటు ఆయన అన్నపానీయాలను ముట్టలేదు. అందుకని 8వ రోజున భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు కృష్ణునికి 56 పదార్థాలను అందించారు. కాబట్టి పూరి జగన్నాథునికి అదే రీతిలో ఉపచారం జరుగుతుందని ఓ నమ్మకం.
జగన్నాథునికి నిత్యం 56 ప్రసాదాలను అందించాలంటే అక్కడి వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా. అందుకే 30కి పైగా గదులతో 600 మందికి పైగా వంటవారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా పూరి పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి 1,00,000 మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని అక్కడ సిద్ధం చేయగలరు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండలనే పాత్రలుగా వినియోగించడం, వాటిని కట్టెల మీదే వండటం మరో ప్రత్యేకత. అలా వండిన పదార్థాలని ముందుగా జగన్నాథునికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైన విమలాదేవికి నివేదిస్తారు. అటు తర్వాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద్ బజార్ అనే ప్రదేశంలో భక్తులకు ఈ ప్రసాదాలను అందిస్తారు. పూరిలో ఇలా 56 ప్రసాదాలను నివేదించే ఆచారం ఎప్పటి నుంచి మొదలైందో తెలియదు. కానీ దానికి విశేష విశేష ప్రచారాన్ని తీసుకువచ్చింది మాత్రం ఆదిశంకరులని చెబుతారు. ఆలయంలో నివేదించిన పదార్థాలతో భక్తుల కడుపు కూడా నిండాలనే తలపుతో ఆయన మధ్యాహ్నం వేళ ఛత్రభోగ్ అనే ఆచారాన్ని ఆరంభించారంట. అప్పటి నుంచి ఈ ప్రసాదాలు కేవలం ఆలయానికి వచ్చే భక్తులకే కాదు, పూరి చుట్టుపక్కల పేదలకి కూడా ఆకలి తీరుస్తున్నాయి. స్వామివారి ప్రసాదాన్ని తింటున్నామనే తృప్తిని అందిస్తున్నాయి. అంతదాకా ఎందుకు, పూరీ నగరంలో ఎవరన్నా పేదవాడి ఇంట్లో ఏదన్నా వేడుక జరిగిందనుకోండి, అతిథులకు విందు భోజనాన్ని అందించేందుకు నేరుగా పూరి ఆలయానికి చేరుకుంటారట. మహాప్రసాదం గురించి ఇంత విన్నాక ఇందులో ఏ ఏ పదార్థాలు ఉంటాయో తెలుసుకోవాలని అనిపించక మానదు. పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా లాంటి రకరకాల పదార్థాలు ఎలాగూ ఉంటాయి. వీటితో పాటుగా ఒడిశా సంప్రదాయ వంటకాలు కనిపిస్తాయి. మరో విశేషం ఏమిటంటే ఈ పదార్థాలను భగవంతునికి నివేదించేంత వరకు ఎలాంటి వాసన రాదట. కానీ ఆ జగన్నాథునికి నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి ఘుమఘుమలాడే సువాసనలు వెదజల్లుతాయట. ఇవి జగన్నాథుని మహాప్రసాదానికి సంబంధించిన విశేషాలు.
అయితే ఏడాది పొడవునా అవి భక్తులకు అందుబాటులో ఉంటాయనుకోవడానికి లేదు. రథయాత్రకు ముందు ఓ 21 రోజుల పాటు మహాప్రసాదాలు చేయరు. ఆ సమయంలో జగన్నాథునికి జ్వరంగా ఉంటుందని భక్తుల నమ్మకం. మిగిలిన సమయంలో ఆలయానికి చేరుకునే భక్తులు అటు జగన్నాథుని దర్శించి ఇటు ఆయన ప్రసాదాన్ని ఆరగించి తృప్తిగా ఇళ్లకు చేరుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.